मतलब मुसलमान का मतलब कांग्रेस, कांग्रेस का मतलब मुसलमान।
నమస్తే, భ్రమ్మ కుమారి భ్రమ్మ కుమారి మంజు వీడియోకి స్వాగతం అండి. పోయిన వీడియోలో మనం చూసాము మంజు గారిది బ్రహ్మకుమారి ట్రస్ట్ని మొత్తం అక్కడికి పోయి వెళ్ళే వాళ్ళే స్టూడెంట్సే స్పాన్సర్ చేస్తారు డబ్బులు అని చెప్పింది. మళ్ళీ అక్కడ ప్రాపర్టీ గిపర్టీ గురించి మనం పోయిన వీడియోలో అడిగాము. కానీ ఈ వీడియోలో మళ్ళీ ఏం చెప్తుంది మన అంజు, ఒక ఛానల్ వాళ్ళు ఇంటర్వ్యూ తీసుకుంటున్నారు. సో వాళ్ళు ఇంటర్వ్యూ తీసుకుంటూ తీసుకుంటూ ప్రశ్నలు కొన్ని మెయిన్ ప్రశ్నలు ఏం అడగాలో అవి అడగరు అన్నమాట. వాళ్ళు వాళ్ళకి తెలిసి అడగరు, మళ్ళీ వాళ్ళకి ఏం అడగాలో అంతే అడుగుతారో తెలియదు. కానీ కానీ మనము ఆ యాంకర్ త్రూ మేము ఒక యాంకర్ అయ్యి కొన్ని ప్రశ్నలు అడగదాము బ్రహ్మకుమారిని, మంజుని. మళ్ళీ మనకి సరైన సమాధానం చెప్తుందో లేదో వినండి. మరి ప్రేక్షకులు, ఈ బ్రహ్మకుమారులు ఏం చెప్తున్నారో మీరు దయచేసి గమనించి వినాలి. మళ్ళీ అలాగే మనం అడిగే ప్రశ్నలు మనం వేసే కౌంటర్ కూడా గమనించి విని మీ అభిప్రాయాన్ని కామెంట్ తెలియజేయండి, సరేనా? వచ్చే మంజు గారు వచ్చేయండి.
కానీ ఆ, ఇక్కడ ఎలాంటి క్వాలిఫికేషన్స్ ఉంటే ఇక్కడ ఒక మెంబర్ అవ్వగలుగుతారు అంటే ఏం చెప్తారు?
మెంబర్ అవ్వడానికి మీకు ఏ క్వాలిఫికేషన్ అవసరం లేదు, ఎక్సెప్ట్ ఇంట్రెస్ట్ ఇన్ స్పిరిచువాలిటీ.
ఉమ్.
నా జీవితాన్ని నేను ఉన్నతంగా చేసుకోనాలి అనే ఒక ఇంట్రెస్ట్ ఉండే క్వాలిఫికేషన్ తప్ప ఏ నా జీవితం మీద నాకు ఇంట్రెస్ట్ ఉండాలి, మంచిగా చేసుకోనాలి అనేటువంటి ఇంట్రెస్ట్ ఉండాలి. ఇదే పెద్ద క్వాలిఫికేషన్. చదువు ఇది మనసుకు సంబంధించింది కదండి, మనసుకు సంబంధించింది.
అవును.
దానికి నా నా మనసుని నేనే అర్థం చేసుకోగలను. దీనికి క్వాలిఫికేషన్ ఏం కావాలి?
ఇప్పుడు మీరున్నారు, వెల్ ఎడ్యుకేటెడ్, మీరు ఎక్కడా బయట ఉద్యోగం చేయట్లేదు, జస్ట్ ఇక్కడే డివోటెడ్గా ఇక్కడే ఉంటున్నారు.
అవునండి, అవును, అవునండి, ఉంటున్నా.
వచ్చిన వాళ్ళందరికీ ఆ, ఎంత మంచి చెప్పాలో అంత మంచి చెప్తూ ఉన్నారు.
అవునండి,
ఆ, ఇంకా ఎండ్ ఆఫ్ the day వరకు, ఎండ్ ఆఫ్ the life వరకు కూడా షెల్టర్ ఇదే, ఇక్కడే మీ ఈ జీవన విధానంలోనే జీవితాన్ని గడుపుతూ మంచి చెప్తూ స్ప్రెడ్ చేస్తూ ఉంటారు అంతే.
అంతే. అవును, నేను క్వశ్చన్ అడగచ్చా?
అడగండి.
మీరు ఇంట్లో కూడా ఏం చేస్తారండి? ఇంతే కదా, పెళ్లి చేసుకుంటారు, అదే భర్త, అదే పిల్లలు, జీవితాంతం ఆ పిల్లలకి భర్తకి
అంతేగా. అవును, వాళ్ళకి వంట వండి పెట్టాలి, వాళ్ళ మంచి చెడు చూడాలి, హెల్త్ అండ్ వెల్త్ చూడాలి, ఇల్లు క్లీనింగ్ చూసుకోవాలి. It's all to be done.
కాదా కదా.
Yeah,
ఇప్పుడు ఇది ఇంత పెద్ద ఒక క్యాంపస్ ఉంది కనుక ఇన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. కానీ బయట సెంటర్స్ ఉన్నాయి కదండి, ఇక్కడ ఒక టూ మెంబర్స్ త్రీ మెంబర్స్ అంతే ఉంటారు.
కరెక్ట్.
సో వాళ్ళు మీరు చెప్పారు కదా, అవన్నీ వాళ్ళు అక్కడ చూసుకునాలి.
మాది ఇంకా స్వార్థం, నా పిల్లలు నా ఇల్లు. మీది ఏ స్వార్థం లేకుండా నిస్వార్థంగా ప్రపంచం కోసం పాటుపడుతుంది.
ప్రపంచంలో వచ్చే పిల్లలకి చూసుకుంటాం.
అద్భుతం, అద్భుతం.
ఇది కుటుంబమే, అది కుటుంబమే. మీరు ఇద్దరు పిల్లలకి, ఒక భర్తకి, ఒక అమ్మ నాన్నకి చూసుకుంటారు. ఇక్కడ ఇంతమంది పిల్లలు వస్తారు, ప్రపంచంలో ఉండే వాళ్ళందరూ భగవంతుని పిల్లలు వస్తారు, వాళ్ళని చూసుకుంటాం మేము.
రైట్,
వాళ్ళు బాగున్నారా, వాళ్ళు తిన్నారా, వాళ్ళు బాగా మంచిగా ఉండాలి, వాళ్ళ కోసం చూసుకుంటాం. వాళ్ళ కోసం ఇక్కడ క్లీన్ కావాలి, వాళ్ళ కోసం వంట వండాలి, అన్ని వ్యవస్థ చేయాలి. Everything should be you know on time. మీకు మూడ్ లేదంటే మీరు ఈరోజు నేను వంట చేయను, అలిగాను, హోటల్ ఆర్డర్ చేసుకోండి అంటారు. మేము ఇక్కడ అలా చేయలేదే కదండి.
కరెక్ట్,
మేము అంటే ఇక్కడ ప్రతి ఒక్కరికి చేయాలి, ప్రతిరోజు ప్రతి పూట చేయాలి.
యాక్సెప్టెడ్.
సో ఇక్కడ ఎందుకంటే మేము భగవంతుని పిల్లల కోసం, భగవంతుడు భగవంతుడు అని భగవంతుని పిల్లల కోసం చేస్తున్నాం. ఇది డెడికేషన్.
ఎలాంటి వాళ్ళు బ్రహ్మకుమారి అంటే ఈ వ్యవస్థ దగ్గరికి రా రావచ్చు, ఉండొచ్చు, లేదంటే విజిట్ చేయొచ్చు అని అంటే ఏం చెప్తారు?
ఫస్ట్ థింగ్, మనకి ఆధ్యాత్మిక ఒక జీవితం మీద, ఆధ్యాత్మికం అంటే నా జీవితము, నా అంతరాత్మ మంచిగా, మనసు మంచిగా ఉండాలి, మంచి జీవితాన్ని నేను జీవించాలి అని కోరుకునే ప్రతి మనిషి ఈ సంస్థలో రావచ్చు.
సో విన్నారు కదా ప్రేక్షకులు, మంజు గారు ఏం చెప్పింది? బ్రహ్మకుమారి ఆశ్రమంలో మొత్తం అక్కడికి వెళ్ళే వాళ్ళే చూసుకుంటారు ప్రతి ఒక్కటి అని చెప్పారా? తర్వాత ఏం చెప్తున్నారు? ఇక్కడ రావాల్సిన వాళ్ళకి ఎలాంటి క్వాలిఫికేషన్ ఉండాలని అడిగితే, ఇక్కడికి నేను మంచిగా బ్రతకాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా రావచ్చు అని చెప్పింది. సో మంజు గారు, ఈ వీడియో ద్వారా యాంకర్ అడగని ప్రశ్నలు నేను అడుగుతున్నాను. మంచిగా జీవించడం అంటే ఏంటి మీ దృష్టిలో? మంచిగా జీవించడం అంటే ఎలా మీ దృష్టిలో? అవునా కదా ప్రేక్షకులు? మంచిగా జీవించడం అంటే మీ దృష్టిలో ఎలా? మంచిగా ఎలా జీవించాలంటారు మీరు? ఇప్పుడు ప్రపంచంలో మీ బ్రహ్మకుమారి ఆశ్రమంకి వచ్చే వచ్చేవాళ్ళు ఒకటే మంచిగా జీవిస్తున్నారా? బ్రహ్మకుమారికి రాని రాని వాళ్ళు కూడా మంచిగా జీవిస్తున్నారా? లేదా వాళ్ళంతా చెడ్డగా జీవిస్తున్నారా? మీ ఉద్దేశం ఏంటి? ఈ ప్రశ్నకు జవాబు చెప్పండి. ఒకవేళ మీ బ్రహ్మకుమారి రాకుండా కొందరు చాలా మంది మంచిగా బ్రతుకుతున్నారంటే మీ బ్రహ్మకుమారితో పని లేదు కదా. సో అక్కడ మంచిగా బ్రతుకుతున్నారు వాళ్ళు, ఇంక ఇక్కడ వచ్చి స్పెషల్గా బ్రతికేది ఏముంది కదా. సో మీరు మంచిగా బ్రతకంటే మీరు మంచిగా బ్రతుకుతున్నారా? దానికి జవాబు చెప్పండి. మంచిగా ఎందుకు అడిగానంటే మీ దృష్టిలో మంచిగా బ్రతకడం అంటే ఏంటి? ఇప్పుడు మీరు బ్రతుకున్న జీవితం మంచి జీవితమా చెడు జీవితమా? ఇప్పుడు మీరు పెళ్లి చేసుకోలేదు, సన్యాసత్వం ఉన్నారు, ఇల్లు వాకిలి వదిలేసి, తల్లి పిల్లని వదిలేసి, ఏ జవాబుదారీ లేకుండా, పిల్లల్ని పెళ్లి చేసుకుని పిల్లల్ని కనకుండా, పిల్లలకి మంచి చెడు చూసుకోకుండా, చిన్నప్పుడు పిల్లల్ని కని పెంచి వాళ్ళ గుద్ద కడిగి ఉచ్చ తుడిచి ఇవన్నీ ఏది చేయరు మీరు. సో మీరు బతుకుతున్నది మంచి జీవితమా చెడు జీవితమా కదా ప్రేక్షకులు? మీ మీ జీవిస్తున్నది మంచి జీవితం అన్నప్పుడు మీరు అక్కడ వచ్చే వాళ్ళకి అందరికీ మళ్ళీ అదే నేర్పుతారు కదా. మీరు పెళ్లి చేసుకోకండి, పవిత్రంగా ఉండండి అని ఇదే నేర్పుతారు కదా. మీ దృష్టిలో పెళ్లి అనేది అపవిత్రం కదా. ఇది మంచి జీవితం అంటారా? మీ ఆలోచన మంచి ఆలోచన అంటారా? ప్రేక్షకులు మీరు చెప్పండి. ఒకవేళ పెళ్లి అపవిత్రమైతే మీ మీ బ్రహ్మకుమారిలో ఒకటే పవిత్రమని మీరు తెలుసుకుంటే అది తప్పు అని నేను అంటాను. ఎందుకంటే మీరు కూడా అపవిత్రులే. ఎందుకని చెప్పాను ఈ మాట అంటే, మీరు మొన్న ఇదే యాంకర్ అడిగినప్పుడు పోయిన వీడియోలో చెప్పారు, పెళ్లి చేసుకోకూడదు అని కాదు కానీ పవిత్రంగా ఉండాలనేది బ్రహ్మకుమారి యొక్క ఫిలాసఫీ సిద్ధాంతం అన్నారు. అవునా కాదా? అంటే మళ్ళీ మీ అర్థం ఏంటి? పెళ్లి చేసుకోకుండా ఉండడము పవిత్రము, పెళ్లి చేసుకోవడం అపవిత్రమని అన్నట్లే కదా అర్థము కదా ప్రేక్షకులు. మళ్ళీ ఆ పెళ్లి అని అది అపవిత్రమని మీ దృష్టిలో ఉన్నప్పుడు మీరు ఎక్కడి నుంచి పుట్టుకొని వచ్చారు? ఆ అపవిత్రంలో ఉంటే పుట్టుకొని వచ్చిన వాళ్ళు కదా మీరు. పవిత్రులు ఎలా అవుతారు మీరు? మీరు కూడా అపవిత్రులే. అవునా కదా ప్రేక్షకులు? కామెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు పెళ్లి అనేది అపవిత్రం అన్నారు వీళ్ళు. పెళ్లి చేసుకోకుండా ఉంటే అపవిత్రం అంటే అన్నది కూడా. పవిత్రం మీరు ఎలా అవుతారు అంటున్నాను. భార్య భర్త సంభోగం చేయకుండా మీరు ఆ గర్భాశయంలో అది అపవిత్రం అన్నారు కదా, ఆ పవిత్ర అపవిత్రం నుండి మీరు పుట్టుకోకుండా వచ్చంటే పవిత్రులా అవుతారు. మీరు వచ్చింది ఆ అపవిత్రం అని పెళ్లి బంధం ఉంటే కదా మీరు వచ్చింది, భూమి పైన మీ శరీరం వచ్చింది. మీరు అపవిత్రాలే. మీరు కూడా మీరు అపవిత్రం ఉంటూ వచ్చిన శరీరాన్ని వదిలేయండి, ఆత్మగా బతకండి, అప్పుడు మీరు పవిత్రలా పవిత్ర అవుతారు కదా ప్రేక్షకులు. అవునా కదా? మీ అభిప్రాయం కామెంట్ తెలియజేయండి, సరేనా? సో మా ప్రశ్నలు ఎలా ఉంటాయి, యాంకర్లకి కొందరికి కరెక్ట్ అడగడానికి రాదనమాట. వాళ్ళు కావాలని సరే మీడియా ప్రాబ్లం ఉంటే అడగరు, కానీ మనకు ఆ ప్రాబ్లం ఉండదు కదా. కరెక్ట్ ప్రశ్న అడతాము, మా ప్రశ్నలు కరెక్ట్ ఉందా లేదా ప్రేక్షకులే చెప్పాలి. ఇప్పుడు ఈవిడే పోయిన వీడియోలో అన్నది ఏమన్నది, పెళ్లి చేసుకోకూడదు అని కాదు కానీ పెళ్లి పవిత్రంగా ఉండాలనేది మా బ్రహ్మకుమారి సిద్ధాంతం అని ఈవిడే చెప్పింది. అంటే ఇప్పుడు ఈ అర్థం ఏంటి? పెళ్లి చేసుకోకుండా ఉండడం పవిత్రం, పెళ్లి చేసుకోవడం అపవిత్రం అని అర్థం కదా, అవునా కదా? మళ్ళీ పెళ్లి అనేది అపవిత్రమైనప్పుడు మీరు పుట్టుకొని వచ్చింది కూడా ఆ పెళ్లి నుంటే కదా. పెళ్లి చేసుకుని ఉంటే మీ అన్న మీ అమ్మ నాన్న పెళ్లి చేసుకుని ఫస్ట్ నైట్ చేసి సంభోగం చేస్తేనే కదా నీవు పుట్టుకొని వచ్చింది. మళ్ళీ ఆ అపవిత్రం ఉంటే పుట్టుకొని వచ్చిన వచ్చిందా నువ్వు? పవిత్రాలు ఎలా అవుతావు? అపవిత్రాలు అది కూడా, అవునా కదా ప్రేక్షకులు?
ఆ అపవిత్రం అంటే వచ్చిన శరీరాన్ని నువ్వు పవిత్రం అంటూ అంటే ఎలా అవుతుంది? నువ్వు ఆ పళ్ళి అనేది ఎప్పుడైతే అపవిత్రం అన్నావో ఆ అపవిత్రం నుండి వచ్చిన శరీరాన్ని వదిలేయాలి. ఆత్మరీతిగా బ్రతికినప్పుడు ఆ పెళ్లి అనే ఆడ మగ సంబంధం సంభోగం లేకుండా నువ్వు పుట్టుకుని వచ్చింటే అప్పుడు నువ్వు పవిత్రాలని చెప్పుకోవాలి. అవునా కదా మంజు గారు? మీరే చెప్పాలి. మళ్ళీ ప్రేక్షకులు మళ్ళీ మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. సరే ముందు రండి.
నెంబర్ వన్, కంటిన్యూస్గా ఒక టూ ఇయర్స్ మినిమం దీన్ని బాగా వాళ్ళు చూసి చదివి నేర్చుకుని తర్వాత వాళ్ళ వాళ్ళకి నేను ఇందులోనే నా జీవితం మొత్తం జీవితం ఇందు ఇందులోనే నేను అర్పణ చేయి, ఇలాంటి జీవితమే నేను ఎప్పటికీ జీవించాలి, దీనికోసమే నేను ఒక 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 సరెండర్ డెడికేట్ కావాలి అనేటువంటి ఉండేవాళ్ళు వాళ్ళ ఇంట్లో అమ్మ నాన్న వాళ్ళ భర్త హూఎవర్ వాళ్ళ పర్మిషన్తో ఇక్కడ వచ్చి ఉండొచ్చు. ఇక్కడ ఉండిన తర్వాత కూడా త్రీ ఇయర్స్ మేము వాళ్ళు ఉండగలుగుతారా లేదా అనేది వాళ్ళు వాళ్ళకి చెప్ అంటే if you can stay you can stay, you can go you can go.
Right.
దాన్ని ట్రయల్ పీరియడ్ అంటారు.
ఓకే.
ఆ ట్రయల్ పీరియడ్లో త్రీ ఇయర్స్ ఉంటారు. దాని తర్వాత కూడా వాళ్ళు ఉండగలిగితే they can stay. Yeah okay. పరివారంలో ఉంటారు, ఇప్పుడు భార్య భర్తలు ఉన్నారు, వాళ్ళిద్దరూ హాయిగా రావచ్చు పోవచ్చు, పిల్లల సమేతంగా రావచ్చు. ఒక గంట సేపు కూర్చొని మంచి మాటలు వినుకొని మెడిటేషన్ చేసుకుని హ్యాపీగా వాళ్ళు వాళ్ళ ఇంట్లో కూడా ఒక మంచి వాతావరణాన్ని క్రియేట్ చేసుకోవడానికి ప్రతిరోజు రావచ్చు, నేర్చుకుని పోవచ్చు. ఎలాంటి బట్టలు రావచ్చు, నగలు వేసుకొని రావచ్చు, కలర్ డ్రెస్లో రావచ్చు, నో ప్రాబ్లం. ఒక ఒకవేళ భార్య ఇందులో రావాలి అంటే భర్తను వదిలిపెట్టి రావాలి, భార్యను వదిలిపెట్టి రావాలి, అది తప్పు.
సరే మంజు గారు, మళ్ళీ ఇవన్నీ చెప్పారు, బాగుంది. భార్యాభర్తలు రావచ్చు, నగలేసుకొని రావచ్చు, కలర్ డ్రెస్లో రావచ్చు అని చెప్పి ఇవన్నీ బాగా చెప్పారు. కానీ ఈరోజు బ్రహ్మకుమారికి వచ్చే వాళ్ళకి మీరు చెప్పే నీతులు ఏంటి? మేమందరూ అన్న చెల్లెలు, మొగుడు పెళ్ళాన్ని చెల్లెలు అని పిలుచుకోవాలి, అక్క అని పిలుచుకోవాలి, పెళ్ళ మొగుని అన్నయ్య అని పిలుచుకోవాలని కోసం చెప్తారు మీరు. అలా వాళ్ళు ఈరోజు ప్రతి బ్రహ్మకుమారులు దంపతులు ఎంతోమంది సెక్స్ చేయడం, సంభోగం చేయడం వదిలేశారు. భార్య మొగుడు పక్కలకు వస్తుంటే కోపంతో దూరం దొబ్బుతుంది. లేదు అది అపవిత్రం, అది సెక్స్ అనే అపవిత్రం చేయకూడదు, కామం అంటే శత్రువు, అది చేయకూడదు అనేసి ఈరోజు భార్యాభర్తలు వేరే వేరే గదిలో పడుకుంటున్నారు. భర్తకి మూడు వచ్చినప్పుడు భార్య కొట్టి తిట్టి పంపేస్తుంది, భార్య భర్తని నిరాశపరుస్తుంది. మళ్ళీ ఈ వల్ల వచ్చింది మీ మీరు చెప్పే జ్ఞానం వల్లే కదా. మళ్ళీ ఈ వల్ల ఎందుకు వచ్చావంటారు? ఒక బ్రహ్మకుమారి ఆశ్రమంకు వెళ్ళే మొగుడు పెళ్ళాలే ఇలా సంసారంలో నిప్పులు పోసిన వాళ్ళు మీరే బ్రహ్మకుమారులే అంటాను నేను. దీనికి ఏమంటారు? దీనికి ఏం సమాధానం చెప్తారు? ఈరోజు బ్రహ్మకుమారికి వచ్చే వాళ్ళు ఎంతమంది ఆడవాళ్ళు మొగుడు పిల్లలు దూరంగా ఉండి వేరే వేరే గదిలో పడుకుంటారో వాళ్ళు వాళ్ళకి మీరేం సందేశం ఇస్తారు? ఓపెన్గా సోషల్ మీడియాలో, యూట్యూబ్లో వీడియోలో సందేశం ఇవ్వండి. దీనికి మీరే కారణమా, వాళ్ళ కారణమా, ఎవరు కారణమా మీరు అడగండి. బ్రహ్మకుమారికి వచ్చే ఆలుమొగుళ్ళు ఇలా పబ్లిక్ అంటున్నారు, నిజమా అలా తప్పు మంచిదా తప్పు అనేది మీరే చెప్పికేసి సరిచేయాలి. అవునా కాదా ప్రేక్షకులు? సో ప్రేక్షకులు, ఈరోజు మనం అడిగిన ప్రశ్నలు బ్రహ్మకుమారి మంజుకి సరైనవా కాదా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ తెలియజేయండి. ఇలాంటి వీడియోల కోసం చూస్తుండండి భారత్ ఇతిహాస్ యూట్యూబ్ ఛానల్. నేను మీ వెంకట్. మా ఛానల్ని లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకొని మీ బంధుమిత్రులకి ఈ వీడియో షేర్ చేయండి. బ్రహ్మకుమారి వైరస్ నుండి హిందువులు దూరంగా ఉండాలి. బ్రహ్మకుమారి వైరస్కి బలి కాకుండా హిందువుల్ని కాపాడాలనేదే మా ప్రయత్నము, దేశం కోసం, ధర్మం కోసం. జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.